Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం.
సర్వే జనా సుఖినో భవంతు.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివోహం, శ్రీమాత్రే నమః.
గురుగారు, నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేసేవాళ్ళు ప్రతిమకు ప్రతిరోజు అభిషేకం చేయాలంటారా? ఒకవేళ చేసేటట్టయితే ఎలా చేయాలి?
శ్రీమాత్రే నమః. ఈ నవరాత్రుల్లో ఎవరెవరైతే అమ్మవారిని పూజిస్తూ ఉన్నారో వారి కోసం కొన్ని సలహాల్లో భాగంగా ఈ యొక్క ప్రతిమను ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు పూజించాలా, అభిషేకించాలా అనేటువంటి ఉన్న సందేహాలకి నివృత్తి చేస్తున్నాం. ఎవరెవరైతే ఈ నవరాత్రిని ఆచరిస్తున్నారో ఏ రోజుకి ఆ రోజు నూతన ప్రతిమను పెట్టాలి. అయితే నూతన ప్రతిమ కాగా అమ్మవారి యొక్క రూపు ఏ రూపమైనానూ పర్వాలేదు, లక్ష్మీదేవి అయినా పర్వాలేదు, పార్వతీదేవి అయినా పర్వాలేదు, సరస్వతీదేవి అయినా పర్వాలేదు. ఏ రూపనైనా సరే మీ శక్తి కొద్దీ తెచ్చుకుని అమ్మవారి రూపును స్థాపన చేసుకుని చక్కగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, బట్టి వేరు నీరు, అలాగే కుంకుమ పువ్వు యొక్క నీటి జలంతో కూడా అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా మీకు ఓపిక ఉన్న వారైతే కనుక ప్రతినిత్యం కూడా కొబ్బరి బోండం నీళ్ళతో కూడా అమ్మవారిని అభిషేకం చేసుకోవచ్చు. ఈ ప్రకారంగా ఈ ద్రవ్యాలతో అమ్మవారికి ఏ రోజుకి ఆ రోజు రూపుకి అభిషేకం చేయాలి. అయితే మొదటి రోజు తెచ్చుకున్నటువంటి అమ్మవారి రూపు ఏదైతే ఉందో ఈ పంచామృతాభిషేకాన్ని ముగించుకుని కాస్త గంధము, పసుపు, కుంకుమ ఏర్పాటు చేసుకుని ఏదైనా ఒక పాత్ర అనగా ఇత్తడి కానీ, వెండిది కానీ, రాగిది కానీ అందులో ఈ యొక్క రూపును పెట్టేసేయచ్చు. పెట్టేసేసుకుని మీరు కుంకుమార్చన మొదటి రోజు ముగించుకున్నారు. రెండో రోజు ఏం చేస్తారంటే మరొక రూపుని తీసుకోండి. రూపు అవకాశం లేనటువంటి వారు ఒక రూపాయి కాసునన్నా తీసుకోండి. లేదా ఈ మధ్యకాలంలో మనకి 5 రూపాయల బిళ్ళలు, 10 రూపాయల బిళ్ళలు ఇత్తడిలో వచ్చాయి, వాటినన్నా తీసుకోండి. తీసుకుని చక్కగా నేను చెప్పినటువంటి విధంగా పంచామృతాలతోనూ ఈ విశేష ద్రవ్యాలతో అభిషేకం చేసుకోండి. మీరు పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు అభిషేక తీర్థమే మీకు పూజ తీర్థం. కాబట్టి ఈ 9 రోజులు కూడా ఏ రోజుకు ఆ రోజు పూజించినటువంటి రూపు ఏదైతే ఉందో అది శుభ్రంగా ముందు వెనక చక్కటి వస్త్రంతో తుడుచుకుని ముందు వెనక రెండు వైపులా కూడా గంధము, పసుపు, కుంకుమను అలంకరింపజేసి ఆ కుంకుమ పాత్రలోనే 9 ఏ రోజుకు ఆ రోజు పెట్టేసుకుని నవరాత్రులు కూడా ఏ రోజు అమ్మవారి అలంకారం అయితే ఉంటుందో ఆ రోజు మీరు పూజని ఆచరించాలి. అలాగ నవరాత్రులు కూడా పూజ పూర్తి చేసిన తర్వాత ఈ నవరాత్రులు ముగించుకున్న మరుసటి రోజు మనం వారంతో సంబంధం లేకుండా అమ్మవారిని ఉద్వాసన చెప్పడం జరుగుతుంది. అంటే ఒకవేళ మీరు కలశం పెట్టుకుంటే కనుక కలశోద్వాసన చెప్పాలి. ఒకవేళ మీరు అఖండం పెట్టుకుంటే కనుక అఖండ ఉద్వాసన చెప్పాలి. ఒకవేళ మీరు కలశం పెట్టుకోవడానికి ఇబ్బంది, ఆనవాయితీలు ఆచారాలు ఇబ్బంది అనుకున్నటువంటి వారు అమ్మవారి యొక్క ఫోటోనైనా పెట్టుకుని మీరు కుంకుమార్చన చేస్తారు కాబట్టి ఆ ఫోటోనైనా సరే ఆ రూపాన్నైనా సరే ఉద్వాసన చెప్పాలి. అలాగే మీరు 9 రోజులు పెట్టుకున్నటువంటి ఈ యొక్క అమ్మవారి ప్రతిరూపాలతో కూడుకున్నటువంటి నాణ్యాలు కానీ, లేదంటే ఈ యొక్క రూపాయికి సంబంధించినటువంటి కాసులైనా సరే మీరు ఏం చేస్తారంటే వాటినైనా సరే ఈ కుంకుమార్చన పూర్తయినటువంటి నవరాత్రులు పూర్తయిన తర్వాత మీరు ఒకటేసారి ఉద్వాసన చెప్పి అప్పుడు అమ్మవారి యొక్క కుంకుమను మీరు ప్రసాదంగా స్వీకరించాలి, ధరించాలి. అలాగే ఈ కుంకుమను ఏం చేయొచ్చు అంటే కనుక ఈ అమ్మవారికి ఈ నవరాత్రులు కూడా పూజించినటువంటి కుంకుమను మీరు మీ ఇంటికి ముత్తైదువులుగా పిలిచినటువంటి వారందరికీ కూడా కొంచెం కొంచెంగా అమ్మవారి ప్రసాదంగా నిస్సందేహంగా ఇవ్వచ్చు తాంబూలంతో పాటు. అలాగే ఈ నవరాత్రులు మీకు అవకాశం ఉన్నటువంటి వారు చక్కగా తాంబూలం, అలాగే ఒక చీర, 2 రవిక వస్త్రాలు, ఒక తాంబూలం ఇచ్చి అమ్మవారి రూపంగా ఏ స్త్రీకైనా సరే పూజించి ఈ ప్రకారంగా మీరు నవరాత్రులు అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క కృపకు పాత్రగాగలని కోరుతున్నాము. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సౌభాగ్య ప్రాప్తిరస్తు.